మనం చూస్తే గనక మొన్న నుంచే వింటూ ఉన్నాము. ఒక పక్క డాలర్ అనేది వేగంగా దూసుకుపోతుంది. మరో పక్క రూపాయి ఆహ్, పతనం అవుతుంది. రూపాయి విలువ అనేది పడిపోతుంది. ఈ రూపాయి విలువ ఇంతలా పతనం అవ్వడానికి గల ప్రధాన కారణాలు ఏంటంటారు?
ఏంటంటే మనందరికీ అర్థం కావాల్సింది కొనుగోలు శక్తి వేరు, మారకం విలువ వేరు.
హ్మ్. ఓకే.
పర్చేసింగ్ పవర్ అంటాం కొనుగోలు శక్తి. ఉదాహరణకి డాలర్కి ఇవాళ ఎనభై నాలుగు రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, మరి ఇవాళ నాకు నిన్న ఇవాళ నాకు రేటు ఎనభై నాలుగు రూపాయలు కాస్త అటు ఇటుగా ఉంది.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
కానీ అమెరికాలో డాలర్తో ఎనభై నాలుగు రూపాయలు భారతదేశంలో కొనే వస్తువులు మీరు చచ్చినా కొనలేరు.
<chuckles>
మనం ఎనభై నాలుగు రూపాయలతో భారతదేశంలో వస్తువులు కొనేది కనుక అమెరికాలో కొనాలంటే కనీసం నాలుగైదు డాలర్లు అవసరం అవుతుంది.
హ్మ్. ఓకే. అవును.
కాబట్టి ఇది దేశం లోపల ఆ ఎకానమీని పెద్దగా ప్రభావం చేయదు. ఎందుకంటే మన దేశం లోపల అనేది కొనుగోలు శక్తి, రూపాయి కొనుగోలు శక్తి ఏమిటని చెప్పన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మారకం విలువ ఎందుకు మారుతుంది? మారక విలువ మిగతా వస్తువులాగా ఉదాహరణకి ఇగో ఇది కొనాలి, ఉత్పత్తి తక్కువ అన్నది, సప్లై తక్కువ అన్నది, రేటు పెరుగుతుంది.
హ్మ్.
డిమాండ్ ఎక్కువైంది, సప్లై తక్కువైంది, రేటు పెరుగుతుంది. డిమాండ్ తక్కువ అన్నది, పెద్ద కొనేవాళ్ళు లేరు, కానీ బాగా ఉత్పత్తి ఎక్కువ చేసాం, రేటు తగ్గిపోతుంది.
అవును. హ్మ్.
డాలర్ కూడా అంతే.
ఓకే.
డాలర్లు కోరుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు, డాలర్లు అమ్మేవాళ్ళు తక్కువ ఉన్నప్పుడు, డాలర్ల సౌలభ్యం దొరకటం తక్కువైనప్పుడు, కోరుకునే వాళ్ళు ఎక్కువైనప్పుడు డాలర్ రేటు పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకేమవుతుంది, అంతర్జాతీయ వాణిజ్యం అంతా కూడా డాలర్తో నడుస్తుంది. అంతర్జాతీయ డబ్బులు లావాదేవీలన్నీ అత్యధికంగా డాలర్తో జరుగుతాయి.
అవును.
దాంతో మనకి దిగుమతులు ఎక్కువ అవసరమైనప్పుడు, ఎగుమతులు తక్కువైనప్పుడు ఉదాహరణకి డాలర్లు మనకు అవసరం అవుతాయి. కాబట్టి డాలర్ విలువ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకని డాలర్ విలువ పెరుగుతుంది రూపాయితో పోలిస్తే? అది పెరిగితే ఏమవుతుంది, దేశం రీత్యా మన దేశంలో వస్తువు ఉత్పత్తి ఖరీదు చాలా, మీ చీర కట్టుకున్నారు, ఆ చీర ఐదు వేలు చేస్తుంది అనుకుందాం, అందాజ కోసం చెప్తున్నాను.
హ్మ్. అదే.
ఐదు వేలు ఐదు వేలుగానే ఉంటుంది, పెద్ద తేడా ఉండదు.
హ్మ్.
కానీ డాలర్ రూపంలో ఉండేసరికి డాలర్ విలువ పెరిగినప్పుడు ఏమవుతుంది, డాలర్లో దాని విలువ తగ్గుతుంది.
ఓకే.
ఐదు వేల రూపాయలు అదివరకు ఎనభై డాలర్లు అరవై డాలర్లు అయితే రేపొద్దున డాలర్ కనుక పెరిగిపోయి రూపాయి పడిపోతే అది యాభై డాలర్లు అవుతుంది.
హ్మ్.
కాబట్టి ఏమవుతుంది, అంతర్జాతీయ మార్కెట్లో గిరాకీ పెరుగుతుంది, మన ధర పెరిగి ధర తగ్గి.
అదే. హ్మ్.
కాబట్టి ఎగుమతులు చేసే వాళ్ళకి డాలర్ తగ్గ డాలర్ పెరగటం, రూపాయి తగ్గటం అవసరం. దిగుమతి చేస్తున్నప్పుడు ఏమవుతుంది, మనకి అదే వస్తువు మరి డాలర్ విలువ పెరిగిపోయింది కాబట్టి అక్కడ అరవై డాలర్ వంద డాలర్కి కొనుక్కున్నా కూడా ఇక్కడ మనం రూపాయల్లో చెల్లించే డబ్బు ఎక్కువ అవుతుంది.
హ్మ్. అవును సార్.
కాకపోతే ఎగుమతి చేసే వాళ్ళకేమో డాలర్ తగ్గాలని ఉంటుంది, డాలర్ పెరగాలి రూపాయి తగ్గాలని ఉంటుంది. దిగుమతి చేసే వాళ్ళకేమో డాలర్ తగ్గాలి రూపాయి పెరగాలని ఉంటుంది.
హ్మ్.
మనం ఎప్పుడైతే దిగుమతులు ఎక్కువ చేస్తున్నామో ఎగుమతుల కంటే మనకు డాలరు పెరగటము రూపాయి తగ్గటం అనివార్యమవుతుంది.
హ్మ్.
దానికి ఒకటే పరిష్కారం, మన ఉత్పాదకతని పెంచాలి ఈ దేశంలో.
హ్మ్.
అంటే మనం కనుక వస్తువుల ఖరీదు తగ్గించగలిగితే, మరింత చైనా ఉంది, చైనా బాగా తక్కువ ఖరీదుకి మన్నిక గల వస్తువులు చేయగలుగుతుంది.
హ్మ్.
అందుకని నైపుణ్యం బాగా ఉంది ఆ దేశంలో.
హ్మ్.
మంచి ప్రమాణాల విద్య, ముఖ్యంగా పాఠశాల విద్య, స్కిల్స్ ఎప్పుడైతే ఉన్నాయో, ఉత్పత్తి వ్యయాన్ని బాగా ఎప్పుడైతే తగ్గించారో, మౌలిక సదుపాయాలు బాగున్నాయి, విద్యుత్ ఖర్చు చాలా తక్కువ, మన దేశంలో ఉన్నట్టుగా రకరకాలుగా ఈ లంచాలు లేకపోతే అడ్డంకులు లేవు ఉత్పత్తికి, దాంతో తక్కువ ఖరీదుతో ప్రపంచంలో అమ్మగలుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
అలాంటి దేశంలో ఏమవుతుంది, వాళ్ళ కరెన్సీ విలువ ఎప్పుడు పెరిగే ప్రమా పెరిగే అవకాశం ఉంది. అయినా కూడా పెరగకుండా జాగ్రత్త పడుతున్నారు వాళ్ళు, ఎందుకంటే మళ్ళీ ఎక్స్పోర్ట్ మార్కెట్ దెబ్బతింటారు.
హ్మ్.
చేత ప్రపంచంలో విదేశీ మారకం విలువ వేరు, మన దేశంలో కొనుగోలు శక్తి వేరు.
అదే. హ్మ్. హ్మ్.
ఈ రెంటిని వేరు వేరు చూడాలి. కాబట్టి డాలరు పెరిగిందా తగ్గిందా అన్నది రోజువారీగా మన జీవితాన్ని ప్రభావితం చేయదు.
హ్మ్.
దానివల్ల జరిగేది ఎక్స్పోర్ట్ల ఖరీదు పెరుగుతుందా తగ్గుతుందా, ఇంపోర్ట్ల ఖరీదు పెరుగుతుందా తగ్గుతుందా అనుకుంటున్నారు.
చూసుకోవాలి.
దీర్ఘకాల పరిష్కారం మన ఉత్పాదకత పెరగటం, మనం మన్నికతో తక్కువ ఖరీదుకి ఉత్పత్తి చేసి ప్రపంచానికి అమ్మగలగటం.
హ్మ్.
మనం ఇంకా ఆ స్థాయికి రాలా, కొంత చేయగలుగుతున్నాం.
హ్మ్. అదే. అదే.
ఇటీవల కాలంలో ముఖ్యంగా IT technology లాంటివి వచ్చిన తర్వాత అవి కూడా అమ్మగలుగుతున్నాం, వస్తువులే కాకుండా సేవలు అమ్మగలుగుతున్నాం.
హ్మ్.
అయినా కూడా మనం ఇవాళ మన ఎగుమతులు తక్కువ, దిగుమతులు ఎక్కువ.
హ్మ్.
అలా ఉన్నప్పుడు సహజంగానే డాలర్ అవసరం మనకు ఉంటుంది, డిమాండ్ ఉంటుంది కాబట్టి డాలర్ విలువ పెరుగుతుంది.